Hi, let's make tasty tasty restaurant style paneer butter masala curry. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా టేస్టీగా ఈ పన్నీర్ బట్టర్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పండిన టమాటా ముక్కలు వేసుకొని ఇందులోనే అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు వేసుకొని 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం, ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోనే కొద్దిగా ఆయిల్ అలాగే బటర్ క్యూబ్స్ వేసుకొని అవి కరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ కారం వేసి 1-2 నిమిషాలు పన్నీర్ ముక్కలు వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి వేగుతుండగానే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు 2-3 నిమిషాలు వేయించుకున్నాక కొద్దిగా పసుపు, కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం వేసి పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి గ్రేవీ కలిపిన తర్వాత ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఈ గ్రేవీ ఉడుకుతూ ఉండగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసి అలాగే హాఫ్ టీ స్పూన్ షుగర్ కూడా వేసి కసూరి మేతి వేసిన తర్వాత 2 క్యూబ్స్ బటర్స్ కూడా వేసి ఆ తర్వాత చివరిగా 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ను వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అంతే, రెస్టారెంట్ స్టైల్లో paneer butter masala curry ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను. మీరు రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా చపాతీ, నాన్, పుల్కా దేంతోనైనా చాలా బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.